మనం మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ తీసుకోవడానికి కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అవి మనం ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. ఖర్చు కూడా చాలా తక్కువ, ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, టమాటోస్ అయినా ఏ కూరగాయలైనా సరే కాయ సైజు బాగా పెరిగేలా చేస్తుంది. మొక్కలు కూడా చాలా గ్రీన్గా ఉంటాయి. చూడండి ఎన్నెన్ని కాయలు వస్తాయో. ఈరోజు ఈ ఫెర్టిలైజర్ ఏంటి, దీనికి ఎలా మనం ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వాలన్నది చూద్దాం. నమస్తే అండి, నేను aruna. వేసవికాలంలో మొక్కలకి ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది కదా. అది కూడా ఘన రూపంలో కంటే ద్రవ రూపంలో ఇవ్వడం వల్ల మరింత బాగా పనిచేస్తాయి అన్నమాట. అలాగే స్ప్రే ఇంకా పనిచేస్తుంది. మనం మొక్కలకి ఫెర్టిలైజర్స్ ఎంతసేపు భూమిలోనే కాకుండా స్ప్రే చేయడం వల్ల ఆకుల ద్వారా కూడా తీసుకుంటాయి. చాలా గ్రీన్గా హెల్తీగా వస్తాయి, పూత బాగా వస్తుంది, దిగుబడి బాగుంటుంది. అలాంటి ఒక మంచి స్ప్రే మీకు ఈరోజు నేను చూపిస్తున్నాను. ఈ సమ్మర్లో అయితే మొక్కలకి కూల్గా, అంటే కొన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల హీట్ అనుకుంటాం కదా, ఈ ఫెర్టిలైజర్స్ వల్ల అయితే అటువంటి ఇబ్బంది ఉండదు. చెట్లు కూడా కాయలు బాగా వస్తాయి అన్నమాట. పూతది రాలిపోకుండా వేసవికాలంలోనే మొక్కల్ని మనం బాగా సేవ్ చేయొచ్చు. అన్ని కాలాల్లో ఇవ్వచ్చు. ఈ సీజన్లో అయితే మరింత బాగా ఇలాంటివి ఇవ్వడం వల్ల మొక్కలు అయితే పచ్చగా ఉంటాయి. ఇక్కడ చూడండి, టమాటోస్ ఇవన్నీ అయితే చాలా చక్కగా ఇప్పుడు ప్రజెంట్ మన గార్డెన్లో ఉన్నవి. సమ్మర్ స్టార్ట్ అవుతున్నా సరే కాయలు అయితే బాగా వస్తున్నాయి. వీటికి కావాల్సినవన్నీ కొన్ని రకాల దినుసులు అండి. అంటే కొన్ని ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి, కొన్ని ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి ఇక్కడ తీసుకున్నాను అనమాట. 10 రకాలు. 10 రకాల్లోని ఇక్కడ నువ్వులు, ఆవాలు, పల్లీలు ఇవన్నీ ఆయిల్ ఎక్కువ ఉన్న దినుసులు. తర్వాత గోధుమలు, బొబ్బర్లు, శనగలు, అలసందలు, పెసలు, మినుములు ఇలాంటివన్నీ ప్రోటీన్ ఉన్నవన్నమాట. అలాగే వీటిలోనే magnesium, calcium, iron, boron, zinc ఇలాంటివన్నీ మైక్రోన్యూట్రియంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ చూపించినవే కాకుండా ఇంకా సన్ఫ్లవర్ గింజలు కానీ, మొక్కజొన్న గింజలు కానీ ఇలాంటివి కూడా మీరు తీసుకోవచ్చు. ఇవి కొమ్ము శనగలు, ఇవి బొబ్బర్లు, పల్లీలు, ఉలవలు, గోధుమలు, మినుములు, ఇవి నువ్వులు, ఇవి పెసలు, ఇవి అలసందలు, ఇవి ఆవాలు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇందులోని నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ములిగేంత వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ నీళ్ళల్లో వేసేసి 24 గంటలు బాగా నానబెట్టుకోవాలి. 24 గంటలు నానిన తర్వాత ఇలాగ పల్చిన క్లాత్ తీసుకొని ఈ క్లాత్లో ఇవన్నీ వేసేసి మూట కట్టేసి ఒక పక్కన పెట్టుకొని ఈ పూట ఆ పూట కొంచెం నీళ్లు వాటి మీద చిలకరిస్తూ ఉండాలి. చిలకరించినప్పుడు మొక్కలు అయితే మొలకలు బాగా వస్తాయన్నమాట వాటికి.
ఉదయం సాయంత్రం చూడండి ఇక్కడ ఎంత బాగా మొలకలు వచ్చాయో. 3 డేస్ ఉంచాలి ఇలాగా. 3 డేస్ తర్వాత చూస్తే ఈ విధంగా మొలకలు వస్తాయన్నమాట. ఇప్పుడు వీటిని మనం తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇవన్నీ 3 డేస్కి కరెక్ట్గా వచ్చేస్తాయి. ఎంత సైజు వచ్చినా చాలు అనమాట, మొలకలు వస్తే చాలు. ఇవి 2 జార్లు అవుతాయండి. ఇది ఫైన్గా పేస్ట్ లాగా చేసుకుందాం. చూసారా మొలకలు ఎలా వచ్చాయో? కొన్ని కొన్ని అయితే ఎంత పెద్దగా వచ్చాయి. ఇదిగోండి, పేస్ట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. మొత్తం మిక్సీలో వేసేసి మెత్తగా చేసుకున్నాం. ఇప్పుడు వీటికి కావాల్సింది వేస్ట్ డీకంపోజర్ అండి, 20 లీటర్లు. ఈ 20 లీటర్లకి మనం 25 నుంచి 30 లీటర్ల నీళ్లు తీసుకుంటామండి. అంటే మనం రెగ్యులర్గా గార్డెన్లో వేస్ట్ డీకంపోజర్ ఏ రేషియోలో వాడతామో అదే రేషియోలో తీసుకొని అందులో ఈ పేస్ట్ని కలుపుకుంటాం. లిక్విడ్ లాగా తయారు చేసుకుందాం. ఇది ఇప్పుడు 5 లీటర్ల బకెట్లో వేస్తున్నాను. అంటే 5 లీటర్లు అయితే మనకి 50 లీటర్లకి సరిపోతుందండి. 40 నుంచి 50 లీటర్లకి మనం నీళ్ళలో దీన్ని మనం కలుపుకోవచ్చు. గార్డెన్ బట్టి చూసుకోండి. ఎక్కువ పెద్ద గార్డెన్ ఇంకా ఉంది, ఇంకా కావాలి అనుకుంటే అన్నీ 100కు 100 గ్రాములు తీసుకోండి. 100 లీటర్ల నీళ్ళలో మీ దగ్గర పెద్ద డ్రమ్ము అలాంటివి ఏమైనా ఉంటే ఒకేసారి కలిపేసుకోవచ్చు అనమాట. ఒక 40% వేస్ట్ డీకంపోజరు, 60% నీళ్లు తీసుకొని ఈ పేస్ట్ని అందులో వేసేసి కలిపేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాంటి బకెట్లో అనుకోండి, ఇప్పుడు నేను ఒక 50 or 60% water వేస్తాను ఈ బకెట్లో. తర్వాత వేస్ట్ డీకంపోజర్ కూడా ఇందులో వేసేసుకుందాం. మీరు గార్డెన్లో వేస్ట్ డీకంపోజర్ ఎలా వాడతారో ఆ విధంగానే వాటర్ని, వేస్ట్ డీకంపోజర్ని మనం ప్రిపేర్ చేసుకుంటాం. చేసుకొని ఇప్పుడు ఇది 5 లీటర్లు లిక్విడ్ చేసుకున్నాం కదా, ఇది 40 నుంచి 50 లీటర్లకి వాడుకోవచ్చు. నేను ఇందులోనే ఇప్పుడు 2 లీటర్స్ వాటర్లో వేస్తున్నాను. ఇది 20 లీటర్స్ బకెట్ అండి. ఇప్పుడు మనం 20 లీటర్స్కి అయితే లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే రెడీ అయింది. ఇది అయితే ఫస్ట్ స్ప్రేకి అయితే బాగా పనిచేస్తుందండి. స్ప్రే ఫస్ట్ చేయగా మిగిలింది మొక్కలకి వేసుకోవాలి. మొక్కలకి వేయొచ్చు, స్ప్రే కూడా చేయొచ్చు. కాకపోతే మొక్కలకి వేయడం వల్ల ఏంటంటే చాలా రకాల పోషకాలు ఆకుల ద్వారా మొక్కలు వెంటనే తీసుకుంటాయి. అది కూడా సాయంత్రం పూట చేయాలి. సాయంత్రం 6 తర్వాత స్ప్రే చేస్తే కొంచెం ఎక్కువే చేయాలన్నమాట. వర్షంలో మొక్కలు తడిసిపోతే ఎలా ఉంటాయో ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల నైట్ అంతా తేమ అన్నది ఆకుల మీద ఉంటుంది. మొక్కలేమో అందులో ఉన్న పోషకాలన్నీ తీసుకుంటాయి ఆకుల ద్వారా తీసుకొని. చాలా బాగా పనిచేస్తుందండి. 15 డేస్కి ఒకసారి లేదంటే 1 మంత్కి ఒకసారి మన వీలుని బట్టి దీన్ని మనం ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇలాంటిదే ఇంకొక ఫెర్టిలైజర్ ఉందండి, నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదొకసారి అదొకసారి మార్చి మార్చి ఇవ్వడం వల్ల బయట రకరకాల కొంటూ ఉంటారు కదా, మైక్రో న్యూట్రియంట్స్ అని లేదంటే ప్లాంట్ బూస్టర్స్ అని ఇవని అవని, అలాంటివి ఏవి లేకుండా వాటిలో ఉండే అన్నీ ఇందులో కూడా ఉంటాయండి. చాలా తక్కువ ఖర్చుతో మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఇది కొంచెం ఫిల్టర్ అవ్వడానికి టైం పడుతుంది, ఎందుకంటే కొంచెం థిక్గా ఉంటుంది, కొంచెం టైం పడుతుంది. కానీ మనం ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే స్ప్రే చేయడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ నేనైతే ఇప్పుడు 20 లీటర్స్కి ముందు ప్రిపేర్ చేశాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక 20 లీటర్స్కి చేస్తాను. ఎందుకంటే అంత పెద్దగా డ్రమ్ములు అవి లేవన్నమాట బకెట్లో, కాబట్టి నేను 2 సార్లు చేసి వీటిని స్ప్రే చేసి కొంత ముందైతే ఫర్టిలైజర్స్ మొత్తం మనం స్ప్రే చేసేస్తాం, గార్డెన్ మొత్తం స్ప్రే చేసేసుకొని ఆ పైన మిగిలింది మొక్కలకి వేయాలి. కావాలంటే ఇంకొకసారి మళ్ళీ ప్రిపేర్ చేసేసి కిందన ఒకసారి మొక్కలకి మట్టిలోనే ఒకసారి పైన స్ప్రే, ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు. ఇది ఇగోండి ఇప్పుడు ఈ టైంలో మొక్క నాటిన 15 రోజుల నుంచి దీన్ని ఇవ్వచ్చు. మొక్క నాటిన 15 రోజుల నుంచి ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క ముందైతే బాగా బలంగా పెరుగుతుంది, తర్వాత మంచి పూత వస్తుంది, వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుంది, కాయ సైజు కూడా పెరుగుతుందన్నమాట. అన్ని రకాల పోషకాలు ఈ ఫెర్టిలైజర్ ద్వారా అందుతాయి మొక్కలకి కావలసిన అన్ని రకాల పోషకాలు అన్నమాట. మైక్రో, మార్కో అన్ని రకాలు ఇందులోనే ఉంటాయి. ఇది 15 రోజులకు కానీ నెల రోజులకు కానీ ఒకసారి ఇస్తే సరిపోతుంది. సాయంత్రం పూట స్ప్రే చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు ఉంటాయి. తర్వాత ఈ పేస్ట్ ఏదైతే ఉందో ఇది వేస్ట్ డీకంపోజర్లో కానీ లేదంటే జీవామృతంలో కానీ కలిపి స్ప్రే చేయడం వల్ల ఎక్కువ రిజల్ట్ ఉంటుందన్నమాట. అంటే ఫలితాలు బాగుంటాయి. అవేవి లేనప్పుడు నీళ్ళల్లో కలిపి ఇవ్వచ్చు, కానీ ఓన్లీ నీటిలో కలిపే కంటే ఈ విధంగా వేస్ట్ డీకంపోజర్లో కానీ జీవామృతంలో కానీ కలపడం వల్ల మరి కొంచెం డబుల్ బెనిఫిట్ ఉంటుందన్నమాట, ఇంకా రిజల్ట్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు నేను చూపించే దినుసులు బదులుగా మీకు ఇంకా సన్ఫ్లవర్ గింజలు కానీ లేదంటే మొక్కజొన్న గింజలు కానీ ఇంకా మీకు దొరికేవి ఏమన్నా వేసుకోవచ్చండి. యాజ్ it ఈజ్గా అవే తీసుకోవాలని లేదు, మీకు ఏవి దొరికితే అందుబాటులో ఉంటే వాటిని తీసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ కంటెంట్ ఉన్నవి కూడా సగం ఉండేలాగా, తర్వాత మిగతావి సగం ఉండేలాగా ఆ విధంగా మీరు చూసుకోండి అని చూసుకుంటే అది మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు ఒకే ఫెర్టిలైజర్ ద్వారా అందించే వాళ్ళం అవుతాం అన్నమాట.
ఈవినింగ్ అయితే 6 తర్వాత స్ప్రే చేయడానికి ట్రై చేయండి. పూర్తిగా ఎండ తగ్గిపోయి ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఎక్కడ సన్లైట్ కనిపించట్లేదు. సాయంత్రం 6 దాటింది. నేను ఈ టైంలో స్ప్రే చేస్తున్నాను. అలాగే కూరగాయలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి ఇవ్వడం వల్ల కాయ సైజ్ అయితే బాగా పెరుగుతుంది. అలాగే పూత కూడా బాగా వస్తుంది. ఈ వేసవికాలంలో మొక్కలకి కూల్గా కూడా ఉంచుతుంది. అన్ని సీజన్లో ఇవ్వచ్చు. అన్ని సీజన్లు వేరు, సమ్మర్ వేరు కదా. సమ్మర్ వచ్చేటప్పటికి మనం కొంచెం కేర్ఫుల్గా ఉంటాం కాబట్టి ఇవి చాలా కూల్గా ఉంటాయి అన్నమాట. మొక్కలకి వేరుకి ఇచ్చినా పైన స్ప్రే చేసినా సరే దీనివల్ల ఎటువంటి వేడి అనే ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. చాలా కూల్గా ఉంటాయి. ఇక్కడ సంపెంగలకి ఇస్తున్నానండి. మొత్తం చెట్టంతా మొగ్గే, మొగ్గ సైజు పెరుగుతుంది, పూత కూడా బాగా వస్తుందన్నమాట ఈ టైంలో ఇవ్వడం వల్ల. మీ దగ్గర పెద్ద స్ప్రేయర్ ఉంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. పెద్ద డ్రమ్ములోని కలిపేసి మొత్తం కలిపేసి ఫిల్టర్ చేసుకొని పెద్ద స్ప్రేయర్ అనుకోండి, మొత్తం గార్డెన్ అంతా కొట్టేయవచ్చు అనమాట. తక్కువ టైంలోనే పని అయిపోతుంది. ఇప్పుడు ఇదే ఫెర్టిలైజర్ని మనం మొక్కలకి ఒక హాఫ్ లీటరు బ్యాగ్ సైజుని బట్టి ఇవ్వడం వల్ల మట్టిలో సారం పెరుగుతుంది, మట్టి గుల్లగా అవుతుంది. ఈ విధంగా ఒక హాఫ్ హాఫ్ లీటరు అన్ని మొక్కలకి ఇవ్వడం వల్ల చెట్లు బలంగా పెరుగుతాయి. చూసారా ఎన్నెన్ని కాయలు వస్తాయో, హార్వెస్ట్ కూడా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ ఫెర్టిలైజర్ అయితే, చాలా హెల్ప్ అవుతుంది మీకు. నెక్స్ట్ ఇంకొక ఫెర్టిలైజర్ కూడా మీకు చూపిస్తాను. అలాగే సమ్మర్లో కొన్ని కొన్ని ఫెర్టిలైజర్స్ మనం ఇంటి దగ్గరే తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వడం వల్ల అయితే మంచి రిజల్ట్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ రాబోయే వీడియోలో మీకు 1 by 1 చూపిస్తాను. ఓకే అండి, thank you.